The Indian Council of Medical Research package ఆహారాలపై labels గురించి ఒక ముఖ్యమైన హెచ్చరిక జారీ చేసింది. షుగర్ ఫ్రీ అని లేబుల్ చేసిన చాలా ఉత్పత్తుల్లో దాచిన షుగర్స్, ఫ్యాట్స్ మరియు రిఫైన్డ్ సీరియల్స్ ఉండవచ్చు. ఇవి వినియోగదారులను తప్పుదోవ పట్టించవచ్చు, ముఖ్యంగా డయాబెటిస్ ఉన్నవారు లేదా బరువు తగ్గించుకుంటున్నవారు. ICMR వినియోగదారులకు ఆహార లేబుల్స్ను జాగ్రత్తగా చదవాలని మరియు వాటిలో ఉన్న పదార్థాలు మరియు పోషక విలువను పరిశీలించమని సూచిస్తుంది. Real Fruit లేదా Whole Grain వంటి పదాలు మోసపూరితంగా ఉండవచ్చు, ఎందుకంటే కొన్ని ఉత్పత్తుల్లో ఆ ప్రకటన చేసిన పదార్థాలు చాలా తక్కువ పాటి ఉంటాయి. ఆరోగ్యకరమైన ఎంపికలు చేసేందుకు జాగ్రత్తగా ఉండటం చాలా ముఖ్యము. మీరు ఏమి తినిపోతున్నారు అనేది బాగా అర్థం చేసుకోవడానికి మరియు తప్పుదారి పట్టించే లేబుళ్ల బారిన పడకుండా ఉండటానికి ఎల్లప్పుడూ కొంత సమయం కేటాయించండి.